కరీంనగర్ జిల్లా వీణవంక మండలం గన్ముకుల గ్రామంలో ఎమ్మెల్సీ పాడి కౌశిక్ రెడ్డి 38వ జన్మదిన వేడుకలను ఎంపీటీసీల ఫోరం జిల్లా అధ్యక్షులు నాగిడి సంజీవరెడ్డి ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పాడి కౌశిక్ రెడ్డి హుజూరాబాద్ నియోజకవర్గ సమస్యల పట్ల పోరాటం చేస్తూ ప్రజల మన్ననలను పొందుతున్నారని, అనేక అభివృద్ధి పనులకు దోహదపడుతున్నారని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ జున్నుతుల సునీత మల్లారెడ్డి, డైరెక్టర్ కటుకూరు మధుసూదన్ రెడ్డి, ఉప సర్పంచ్ మల్లయ్య, మొహమ్మద్ నసీరుద్దీన్, గాజుల సాగర్, వార్డు సభ్యులు, బీఆర్ఎస్ పార్టీ నాయకులు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.